Welcome to Omega India TV news. శుక్రవారం రామాయంపేట రైతు వేదికలో భూభారతి చట్టం రెవెన్యూ అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, మెదక్ ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ రజని, ప్రజాప్రతినిధులు, రైతులతో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. భూభారతి నూతన చట్టంపై ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల కష్టాలను తీర్చే ప్రభుత్వంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల ఎన్నికలకు ముందు ధోరణి విషయమై మాటను ఇచ్చారని, ధరణి స్థానంలో ఇచ్చిన మాట ప్రకారం రైతులకు ప్రజలకు ఉపయోగపడే నూతన భూభారతి చట్టాన్ని తీసుకువచ్చారని అన్నారు. క్షేత్రస్థాయిలో రైతులు ప్రజల అభిప్రాయాలను తీసుకున్న తదుపరి భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందన్నారు. రైతులు వారి భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపించే విధంగా పకడ్బందీగా ఈ చట్టాన్ని అమలు చేసేందుకు జిల్లాలో రెవెన్యూ యంత్రాంగం పనిచేస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాలకు ఈ చట్టం ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. రైతులు ప్రజల మేలు కోసం ఈ చట్టాన్ని తీసుకువచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రతి పేదవాని ఆకలి తీర్చేందుకు రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యాన్ని అందిస్తున్నట్లు చెప్పారు. విద్యా వైద్యంపై ప్రత్యేక దృష్టి సారిస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. పేద విద్యార్థులకు నాణ్యమైన గుణాత్మక విద్యను అందించి వారు ఉన్నత స్థానంలో స్థిరపడాలనే ఉద్దేశంతో రామాయంపేట పట్టణంలో 200 ఎకరాల పాఠశాలలు నిర్మించి విద్యాభివృద్ధికి కృషి చేయనున్నట్లు చెప్పారు. భూభారతి చట్టంపై జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడారు.
లేని రాష్ట్ర ప్రగతి కోసమే, పేదరికం లేని రాష్ట్ర ప్రగతి కోసమే, అందరికీ చేరువగా ప్రజాపాలన. ఇక అమ్మలు తాతలు అన్నలు అక్కలు కదలి రావాలి, ఆరు గ్యారంటీలు అందుకోవాలి, ఆరు గ్యారంటీలు అందుకోవాలి. ఇక ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అరే ప్రతి ఒక్కరు పథకాలు అందుకోవాలి.
బృందానికి, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, రైతులకు, రైతు సంఘాల నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా, మా రామాయంపేట్ మండల్ ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలా భూమి కొలదుంటే దాని మీద ఇంకో పేరు వస్తుండే, దాన్ని ఎవరిని అడిగే పరిస్థితి కూడా లేకుండే. అంటే దాన్ని ఎవరిని అడగాలా, ఏం చేయాలా, అటువంటి పరిస్థితి కూడా మరి లేని, అంటే లేని చరిత్ర గత ప్రభుత్వంలోనిది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇవాళ మరి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే భూభారతి అని చెప్పి ఒక చట్టం తెచ్చి మరి ప్రజలందరికీ ఉపయోగపడాలా, మా మహిళలు బాగుండాలా, మా బడుగు బలహీన వర్గాలు బాగుండాలా, మా దళితులు బాగుండాలా, మా రైతులు బాగుండాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ భూభారతి చట్టం తేవడం జరిగింది. మరొక ధరణి అని చెప్పి మరి తేవడం జరిగింది. ఆ ధరణి ఎవరికి ఉపయోగపడ్డదంటే నలుగురికి ఉపయోగపడ్డదని చెప్పి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. గత మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ తప్ప ఇంకెవరికైనా ఉపయోగపడ్డదా అంటే ప్రజలందరూ కూడా మరి చాలా బాధపడుతున్న సమయం ఇది. అంటే ఇవాళ ఒకటే చెప్తా, మనది ప్రజల ప్రభుత్వము, ఇందిరమ్మ రాజ్యం. ప్రభుత్వాలు ప్రజలతోటి ఏర్పడతాయి తప్ప వేరేది ఇంకొకటి కాదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మా ప్రజలే పాలిస్తారు. ప్రజలకు ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో, ప్రజలకు ఏ విధంగా అయితే ప్రజల కష్టాలు తీర్చగలుగుతామో మరి అదే విధంగా మరి పనిచేసుకుంటూ మన కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, మన గౌరవ ముఖ్యమంత్రి కానివ్వండి, మేమందరం కూడా ఇవాళ పనిచేస్తున్న పరిస్థితి.
ఈ రెవెన్యూ చట్టం, కొత్త భూభారతి చట్టం పైన అవగాహన సదస్సులు అనేది ప్రతి మండలంలో కూడా పెట్టడం జరుగుతుంది. ఆ దాంట్లో భాగంగా ఈరోజు మనము ఇక్కడ రామాయంపేటలో కూడా మనం పెట్టడం జరుగుతూ ఉంది. సో దీంట్లో మనం చూసినట్టయితే పాత రెవెన్యూ యాక్ట్ ప్రకారంగా మనకు ధరణి వచ్చింది. సో ఆ ధరణి వచ్చినాక చాలా మంది మేము ఆ ప్రజావాణి అప్పుడు కూడా చాలా మంది చూస్తూ ఉంటాం. సో వాళ్ళందరూ కూడా ప్రజలు చాలా మంది కూడా వచ్చి మేమే భూమిని ఒక 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి మేమే దున్నుకుంటా ఉన్నాం సార్, మేమే మా కబ్జాలనే భూమి ఉంది, బట్ ఇప్పుడు పట్టా చూస్తే వేరే ఎవరి పేరు మీదనే వచ్చింది పట్టా, అది ఎట్లా వచ్చిందో కూడా మాకు అర్థమైతలేదు, దయచేసి మా పేరు మీద పట్టా చేసి మరి ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో మాకు వచ్చేటట్టు చూడండి అనేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ పట్టా మార్పిడి చేసే అధికారం ఎవరికి కూడా లేదు. ఆ పట్టా తప్పుగా జరిగిందని తెలిసినా కానీ కూడా ఎవరి పేరు మీద అయితే తప్పుగా పట్టా అయిందో ఆ తప్పుగా పట్టా అయిన వ్యక్తే తహసీల్దార్ ఆఫీస్కి పోయి ఆయన తంబ్ ఇంప్రెషన్ ఇస్తేనే వేరే వాళ్ళ పేరు మీదకి పట్టా మార్చే ఛాన్స్ ఉంటుంది. సో ఆల్రెడీ తప్పయిందనేసి ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఎట్లయినా తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి నాదే తప్పైంది, ఇగో ఈయన నిజాయితీగా ఎవరైతే కాస్తున్నారో ఆయననే పట్టా అనేసి ఎవరు కూడా వచ్చి మనకి తంబ్ ఇంప్రెషన్ పెట్టరు. సో అట్లాంటివి చాలా మటుకు కూడా కేసెస్ పట్టాలు కాకుండానే, అంటే నిజంగా కాసు చేసే వాళ్ళకి పట్టా కాకుండా ఎవరో అమ్మేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళ పేరు మీద పట్టాలు కంటిన్యూ అవుతా ఉన్నాయి. అది తప్పు అని తెలిసినా కానీ కూడా దాన్ని రెక్టిఫై చేసే పవర్ తహసీల్దార్కి కానీ, ఆర్టీఓ కానీ, కలెక్టర్ కానీ, ఈవెన్ ప్రభుత్వానికి కూడా అప్పుడు లేకుండే.
సబ్స్క్రైబ్ చేసుకోండి OMEGA INDIA TV.